ఓం శ్రీ సాయిరామ్. సత్యసాయి మహిమాఝరికి అందరికీ హృదయపూర్వక స్వాగతం. విశ్వవ్యాపి అయిన మన సత్యసాయి భగవానులు ఏ దేశంలో ఉన్నా, ఏ కాలంలోనైనా, ఎక్కడైనా సరే బాధలో ఉండి సాయి అనగానే ఓయి అని వెళ్ళి తమ భక్తులను ఆదుకునే అమృత హృదయులు. గజేంద్రుని ఆదుకున్న శ్రీకృష్ణ పరమాత్మ కదా, విష్ణు స్వరూపం కదా మన సాయి కృష్ణులు. శ్రీలంకలో 1983లో జరిగిన హింసల నుండి భగవంతుని కృపతో కాపాడబడి పర్తికి చేరిన ఒక కుటుంబ గాథ. ఆ కుటుంబంలోని ఒక అమ్మాయిని బాధ తీర్చి స్వామి ఎలా ఆదుకున్నారో చూడండి. శ్రీలంకలో జరిగిన హింసాకాండలో ఎంతోమంది ఇక్కట్ల పాలై మరణిస్తారు. ఎక్కడ చూచినా వినాశనం, హింస, సజీవ దహనాలు, కొల్లగొట్టబడిన ఇళ్ళు. ఇలాంటి పరిస్థితుల్లో ఒక కుటుంబం నివసించే ఇల్లు మాత్రం దోపిడీకి గురైన అందరూ తలో దిక్కు పరిగెత్తి ప్రాణాలు నిలుపుకున్నారు. దోపిడీ చేయబడిన ఇల్లు మాత్రం ధ్వంసం చేయబడలేదు. ఆ ఇంట్లో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి ఫోటో ఉండటం కారణం కావచ్చు. 2 రోజులకు వారంతా ఎలాగో వెతుక్కుంటూ ఇంటికి చేరుకుని అంతా కలుసుకుంటారు. ఒంటి మీద గుడ్డలు తప్ప మరో జత బట్టల కోసం కూడా ఇతరుల దయా దాక్షిణ్యాల మీద ఆధారపడవలసిన పరిస్థితిలోకి వెళ్ళిపోతారు వారు. అయితే కొద్ది రోజుల తర్వాత వాళ్ళ తల్లిగారు అందరినీ తీసుకుని సత్యసాయి భగవానుడి ఆపన్న హస్తాల కోసం అర్రులు చాస్తూ పుట్టపర్తికి వస్తారు. పుట్టపర్తిలో స్వామివారు వారిని ఆదుకుంటారు. అక్కడే స్థిరపడతారు. ఆ బాలిక అనంతపురం కాలేజీలో చేరి చదువుకుంటుంది. అక్కడి చదువు పూర్తయ్యాక మాస్టర్స్ డిగ్రీ కోసం ముంబై వెళుతుంది. అక్కడ ఆమె అనారోగ్యం పాలవుతుంది. టైఫాయిడ్ జ్వరమని వైద్యులు ట్రీట్మెంట్ చేస్తారు. బలహీన పడిపోయి నడవలేని పరిస్థితికి వస్తుంది. జబ్బు తగ్గదు. మళ్ళా అది మలేరియా జ్వరం అని ట్రీట్మెంట్ మొదలు పెడతారు. వాంతులతోటి తీవ్ర జ్వరంతో శుష్కించిపోయి కదలలేని పరిస్థితిలోకి వెళ్ళిపోతుంది. వెంట ఎవ్వరూ లేరు. పాపం ఒంటరి బాలిక. స్వామి సర్వరక్షకుడు కదా. ఒకరోజు పగటిపూట నిద్రలో స్వామి కనపడి వెంటనే పుట్టపర్తికి రా అని చెప్తారు. ఆమె ఆ కల నమ్ముతుంది. కలలో కూడా కృపచూపే స్వామి కదా మన స్వామి.
స్నేహితురాలిని అడిగి టికెట్ బుక్ చేసుకుని ఆమె సహాయంతో వెళ్ళి రైలు ఎక్కుతుంది. పుట్టపర్తి బయలుదేరుతుంది. బొంబాయి నుండి ఆమె బెర్త్ మీద అచేతనంగా పడి ఉంటుంది. స్వామివారిని హృదయంలో స్మరించుకుంటూ ఉంటుంది. ఎదుటి బెర్త్ వ్యక్తి ఆమెను చూసి జాలిపడి ఏమైనా సహాయం కావాలా అని అడిగితే ఆమె ధర్మవరం వచ్చినప్పుడు నాకు చెప్పండి అంటుంది. తర్వాత ధర్మవరం రాగానే అతని సహాయంతో దిగుతుంది. దిగిన వెంటనే ఇద్దరు పిల్లలు పరిగెత్తుకుని వచ్చి అక్క అక్క అంటూ పిలుస్తారు. చిన్న 10 ఏళ్ల పిల్లలు. వారు వారి బంధువులను రిసీవ్ చేసుకోవటానికి వచ్చినట్లు, వారు రానందువల్ల ఆ వ్యాన్లో ఆమెను పుట్టపర్తిలో హాస్పిటల్కు తీసుకెళ్తామని చెప్తారు. ఆమె మీకు నేను ఎలా తెలుసు అంటే మా ఆంటీకి తెలుసు అని చెప్తారు. హాస్పిటల్కి తీసుకెళ్తారు. అక్కడికి వెళ్ళాక నర్సులు, వైద్యులు ఆమె కోసమే ఎదురు చూస్తున్నట్లు వీల్ చైర్లో వచ్చి ఆమెను తీసుకెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేసుకుంటారు. వారి కుటుంబానికి తెలియపరుస్తారు. అది తల్లికి చేరగానే వెంటనే ఆమె బయలుదేరి హాస్పిటల్కి వస్తుంది. వారు వచ్చాక ఆ బాలిక ఆ పిల్లలకు ఏదైనా డబ్బు ఇవ్వమని చెప్తుంది. వెళ్ళి చూస్తే అక్కడ వ్యాను లేదు, పిల్లలు లేరు. అంటే సాయి భగవానుడే ప్రియతముడు, భక్త రక్షకుడు, కరుణామయులైనటువంటి స్వామివారు ఆ పిల్లల రూపంలో వచ్చి స్టేషన్ నుంచి ఆమెను నేరుగా హాస్పిటల్కు తీసుకువచ్చి కాపాడారు. పుట్టపర్తి జనరల్ హాస్పిటల్లో ఆమెకు పసిరికలను నిర్ధారించి ట్రీట్మెంట్ చేయగా ఆమె కొద్ది రోజుల్లోనే ఆరోగ్యం బాగా చక్కగా నడవగలుగుతుంది. డాక్టర్ ఇచ్చిన మందుతో పాటు స్వామి ప్రసాదం కూడా ఇవ్వటాన పరిస్థితి మెరుగై చక్కబడిపోతుంది. అంటే స్వామివారు ఎంత దయాహృదయులో, ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఏ విధమైనటువంటి సాయం అవసరమైన కరుణామయులైన స్వామివారు వెళ్ళి సహకరిస్తారని మనకు ఈ అమ్మాయి కథ వలన తెలుస్తున్నది కదా. జై సాయిరాం.